నిఖిల్ కావ్యశ్రీ కలిసి మరో పోస్ట్ అయితే షేర్ చేయడం జరిగింది. కావ్యశ్రీ వచ్చేసి అవుటింగ్కి వెళ్ళడం జరిగింది. అయితే నేచర్లో సిక్స్ ఏఎంకి, ఈరోజు మార్నింగ్ సిక్స్ ఏఎంకి మంచి వీడియోని అయితే షేర్ చేసుకుంటూ రావడం జరిగింది కావ్యశ్రీ వచ్చేసి. అలాగే నిఖిల్ వచ్చేసి ఈ దీపావళి సెలబ్రేషన్కి సంబంధించిన షూటింగ్కి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. దీనికి వచ్చేసి ప్రోగ్రెస్ అని టైటిల్ని జత చేశాడు. అయితే నిఖిల్ వచ్చేసి ఇందులో రెడ్ అండ్ బ్లాక్ అవుట్ఫిట్లో చాలా హాట్గా కనిపిస్తూ ఉన్నారు. అయితే వీళ్ళిద్దరూ విడివిడిగా పోస్టులని షేర్ చేసినప్పటికీ ఇద్దరు కలిసిపోతే బాగుంటుందని వీరి ఫ్యాన్స్ అయితే ఇంకా కోరుకుంటూ కామెంట్లు అయితే తెలియజేయడం జరుగుతూ ఉంది. అయితే నిఖిల్ వచ్చేసి ఇందులో ఒక చె చెవికి ఇయర్ రింగ్ పెట్టుకొని అలాగే మెడలో చైన్ వేసుకొని కనిపిస్తూ ఉన్నాడు. ఫోర్ ఫొటోస్ని అయితే షేర్ చేయడం జరిగింది.
అయితే ఈ ఫొటోస్ కింద నిఖిల్ ఫ్యాన్స్ అయితే ఈ విధంగా కామెంట్స్ చేయడం జరుగుతూ ఉంది. నిఖిల్ అన్న ప్లీజ్ కావ్య వదినను మ్యారేజ్ చేసుకోండి ప్లీజ్, మీ కన్నీ ఫ్యాన్స్ కోసం నేను ఎవ్రీ సెకండ్ మీరు కలవాలని థింక్ చేస్తాను.